బంజారా ఆదివాసి భవన్లు కాదురా,
ఎస్టీ రిజర్వేషన్ కావాలి.
బంజారా ఆదివాసి భవన్లు కాదురా,
ఎస్టీ రిజర్వేషన్ కావాలి.
రిజిస్టర్లు వెంటనే. బంజారా ఆదివాసి భవన్లు కాదురా,
రిజర్వేషన్ ముద్దురా, రిజర్వేషన్ ముద్దురా.
We want we want ప్రకటించాలి గిరిజనులకు పది శాతం ఎస్టీ రిజర్వేషన్ వెంటనే ప్రకటించాలి.
justice, justice. ప్రకటించాలి, ప్రకటించాలి.
పది శాతం వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ వెంటనే
ప్రకటించాలి, ప్రకటించాలి.
మొదటి జీవో తెలంగాణ రాష్ట్రంలో మొదటి జీవో ఇస్తున్న KCR హామీని వెంటనే ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ పైననే మొదటి జీవో సంతకం అన్న KCR హామీని వెంటనే సమైక్య రాష్ట్ర పాలనలో ఆనాడు గిరిజనులు ఎస్ ఆనాడు గిరిజనులు ఎదుర్కొంటున్న దుస్థితిని ఆనాటి తెలంగాణ ఉద్యమ నేత KCR గారు కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలని గిరిజనులు ఈ తెలంగాణ రాష్ట్రంలో సమైక్య పాలనలో చాలా తీవ్రంగా అన్యాయానికి గురవుతున్నారు.
అమలు చేయాలి. నిలబెట్టుకోవాలి.
మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మొట్టమొదటిగా బెనిఫిట్ జరిగేది, ప్రయోజనం జరిగేది అత్యధికంగా ఏ జాతికైనా ఉందంటే అది గిరిజన జాతికే అని చెప్పేసి KCR గారు ఆనాడు ఉద్యమ సమయంలో ప్రకటించారు. మరి KCR గారు ఇంకో విషయం కూడా చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి జీవో జారీ చేస్తా అంటే అది గిరిజనులకు రిజర్వేషన్ పైననే అని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు. సమైక్య రాష్ట్రంలో గిరిజనులు ఆరు శాతంగానే పరిగణించబడుతున్నారు. తెలంగాణ పది జిల్లాలో గిరిజనులు పన్నెండు శాతం ఉన్నారు. కాబట్టి ఆనాడు KCR గారు చాలా తీవ్రంగా నష్టపోయిన జాతి గిరిజన జాతి కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అత్యధికంగా గిరిజనులకే లాభం చేకూరుతుంది. మొట్టమొదటి జీవో మీద సంతకం నాది ఏదైనా ఉంటుందంటే అది ఎస్టీ రిజర్వేషన్ పైన అనే విషయాన్ని ఆ రోజు KCR గారు చెప్పారు. దాన్ని గుర్తు చేయడానికే ఈరోజు మీరు బంజారా ఆది భవన్ల ప్రారంభోత్సవానికి మీరు వచ్చేస్తున్నారు, లక్షలాదిగా తరలిరండి అని మా గిరిజనులు కూడా పిలుపునిచ్చారు. కాబట్టి మేము కూడా పిలుపునిస్తున్నాము, లక్షలాదిగా తరలిరండి. KCR గారు ఆ రోజు పదిహేడవ తేదీ ఒకవేళ గిరిజన రిజర్వేషన్ ప్రకటన ఇవ్వకుంటే మేము కూడా KCR గారి సభల్ని ఖచ్చితంగా ఏదైతే ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుందో ఆ సభల్ని అడ్డుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. సమైక్య పాలనలో మేము ఏంది నీళ్లు నిధులు లేక అల్లాడిపోయినాం. మరి KCR గారు గారు మీరు ఈ తెలంగాణలో రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటించారని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ రెండు లక్షల ఉద్యోగాల్లో ఇవాళ గిరిజనులు నష్టపోయింది ఆరు శాతం, మీరు పన్నెండు శాతం ఇస్తా అన్నారు. అంటే ఆరు ఆరు పన్నెండు శాతం కలిపితే మేము దాదాపు పన్నెండు వేల ఉద్యోగాలు కోల్పోయాం. మరి ఈ పన్నెండు వేల ఉద్యోగాలను మేము మీరు ఏ విధంగా భర్తీ చేస్తారు, గిరిజనులకు ఏ విధంగా న్యాయం చేస్తారో అది కూడా ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈనాడు చూసుకుంటే గిరిజనుల పరిస్థితి ఎట్లా ఉందంటే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకకు ఊడిపోయినట్టు మా పరిస్థితి అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. మేము మా గిరిజన ఎంపీ ఎమ్మెల్యేలకు కూడా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏనాడు కూడా కనీసం అసెంబ్లీలో మా రిజర్వేషన్ ఏమైందనే విషయాన్ని కూడా మీరు మాట్లాడడం లేదు. KCR గారు మీరు మాట్లా మాట్లాడించడం లేదు. ఇవాళ ఏనాడు